నగరం లోపల ఈ యొక్క నగరం మొత్తం కూడా మనకి దీంట్లో రహదారులు ఉంటాయి, తర్వాత యూనివర్సిటీస్ ఉంటాయి, తర్వాత ఆయుర్వేదిక్ విశ్వవిద్యాలయాలు ఉంటాయి, మహిళలకి ఉన్న వృత్తిపరమైన వాళ్ళు చేసుకోవడానికి సంబంధించిన కుటీర పరిశ్రమల దగ్గర నుంచి అన్ని ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ని ప్రొడక్షన్ చేసే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచెస్ని మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్లోకి తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఇంకొక చిన్న విషయాన్ని మనం అందరికీ తీసుకోవాల్సి వస్తుంది ముందుకి. విద్య నేర్చుకుంటూనే వాళ్ళు ఒక చిన్న పరిశ్రమని రన్ చేసుకునే విధంగా అక్కడ వచ్చిన మళ్ళీ ఆ పరిశ్రమ ద్వారా ప్రొడక్ట్స్ని వరల్డ్ వైడ్గా ఎగ్జిక్యూషన్లోకి తీసుకొస్తూ మళ్ళీ ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ని, ఒక సైక్లింగ్ని సిస్టమ్ని మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్లో తీసుకొచ్చే విధంగా విశ్వవిద్యాలయాల్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి ఆల్మోస్ట్ నియర్లీ మన యొక్క యుఎస్లోని, తర్వాత Germany and African and India, ఈ 4 ఏరియాస్ నుంచి ఒక 4 యూనివర్సిటీస్ డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా అంగీకరించారు. వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా ఇక్కడ దీన్ని ఈ యొక్క ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యే విధంగా మాకు చాలా సహకారాన్ని అందించే విధంగా ముందుకు వచ్చారు. ప్రస్తుతం ఇది చాలా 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 విలువైన ఇన్ఫర్మేషన్ ఇది. ఎందుకంటే ఏ ఏరియా తీసుకోండి మీరు, జర్మనీ తీసుకోండి, లేదంటే కాలిఫోర్నియా తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా కూడా మనకి శైవత్వం అనేది ప్రతి చోట మనకి అవైలబుల్గా ఎవిడెన్సెస్ ఇస్తా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ ఈ సిస్టంలోని వరల్డ్ వైడ్గా మొత్తం ఈ టెంపుల్ని కనెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వరల్డ్ టూరిజం ని ఇక్కడ ఎగ్జిక్యూషన్ తీసుకునే ఉద్దేశంతో వరల్డ్ టూరిజం వాళ్ళు అందరూ అన్ని మూలల నుంచి మన దగ్గరికి వచ్చి ఓ భారతీయ ప్రాచీనత జీవన విధానం ఇలా ఉండేదా అనే విధంగా ఇక్కడ కొన్నాళ్ళు నివసించి వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యే విధంగా మనం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్ లోకి తీసుకొస్తున్నాం. సో ఇదే ఉద్దేశంతో ప్రపంచంలో ఉన్న నలుమూలల నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి స్టే చేయడానికి అనుగుణంగా వాళ్ళ కొన్ని హౌసెస్ కానీ వాళ్ళ కొన్ని ఊర్లు కానీ మనం ఇక్కడ నిర్మించడం జరుగుతుంది.
మీకు అర్థమైంది కదమ్మా? ఈ ప్రపంచంలో ఈ దేవాలయ నిర్మాణంలో అనేక సంస్థలు, విశ్వవిద్యాలయాలు పాల్పంచుకుంటున్నాయి. అనేక ప్రొఫెసర్లు, అనేక మంది ఆర్కిటెక్చర్లు అందరూ కూడా ఇందులో పాల్పంచుకుంటున్నారు. వాళ్ళ సహకారం అందిస్తున్నారు. మన ప్రొఫెసర్ గారి యొక్క అందరినీ కరెక్ట్ గా తీసుకున్నారు. రెండు ప్రపంచం నుంచి అనేక దేశాల నుంచి అనేక మంది విదేశీయులందరూ ఇక్కడికి వచ్చి అక్కడ నివసించి ఈ ఆధ్యాత్మిక అనుభవంలోకి తెచ్చుకుని ఒక భారతీయత ఇంత గొప్పదా, ఈ భారతీయ దేవాలయ నిర్మాణం ఇంత గొప్పదా అని వాళ్ళు అద్భుతంగా ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇక్కడ నివసించి కొంతకాలం నివసించి ఆ ఆధ్యాత్మిక వంట పట్టించుకుని ప్రపంచవ్యాప్తంగా ఆ ఆధ్యాత్మిక ప్రచారం చేయడం కోసం, అక్కడ వాళ్ళు ఇక్కడ ఉండటం కోసం వాళ్ళకి నివాస గృహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయ టూరిజం, మనకి టూరిజం వల్ల విపరీతమైన ఆదాయం ఉంటుంది గవర్నమెంట్ కి, మనకి అక్కడ ఉండే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ బాగా దొరుకుతుంది. కొన్ని వేల మంది లక్షల మందికి ఉపాధి లభిస్తుంది. అనేక వేల లక్షల మంది అక్కడికి విదేశీయులు వచ్చి నివసిస్తూ వాళ్ళు మనకి దేశాభివృద్ధికి మన రాష్ట్రాభివృద్ధికి బాగా దోహదపడతారు. అవన్నీ మన ప్రొఫెసర్ గారు అనేక విశ్వవిద్యాలయాలతో ప్రపంచంలో అనేక విశ్వవిద్యాలతో టచ్ లో ఉండి అందరూ సహకారం తీసుకుంటున్నారు. ఇది సింపుల్ విషయం కాదు. మన పక్క విషయంతో మన పక్క వాళ్ళతో మాట్లాడడానికి మనకి ఇబ్బంది పడతాం. అది ప్రపంచవ్యాప్తంగా ఉండే టెక్నాలజీ తీసుకొస్తున్నారు. అటువంటి ప్రయత్నం చేసి గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి చెప్తాను.
తర్వాత చెప్పండి స్వామి.
మనకి ఈ ప్రాకారం నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ లేయర్ నుంచి థర్డ్ లేయర్ వెళ్ళేటప్పుడు ఈ కాంప్లెక్స్ మొత్తం కూడా టెంపుల్ కాంప్లెక్స్. మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని ముఖ్యమైన శైవక్షేత్రాలన్నీ కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఏరియా లోపలికి వెళ్ళేటప్పుడు టోటల్ గాను మనం కొన్ని ప్రాచీనమైన నియమ నిష్టలతోటి వెళ్ళే విధంగా సైద్ధాంతిక పరంగా మొత్తం లోపలికి వెళ్ళేటప్పుడు మనిషి ఎలా ఉండాలి, ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలాగా ఏ విధంగా థింగ్స్ ఏ విధంగా కంటిన్యూ చేసుకోవాలి అనే విషయాల్ని వైదిక ప్రామాణికంగా ప్రముఖులు మనకి వివరిస్తారు. వాటి ప్రకారమే ఇక్కడ చాలా సిస్టమేటిక్ థింగ్స్ ని ఎగ్జిక్యూట్ చేస్తాం. ఇక్కడ
రెండో ప్రాకారానికి వచ్చేసరికి మన ప్రొఫెసర్ విషయం ఏంటంటే, ముందటి ప్రాకారం ఏంటంటే యాన్షియంట్ కల్చర్, అంటే అత్యంత పురాతన కాలంలో మన భారతీయ జీవిత విధానం ఎలా ఉంది, ఎలా ఉంటే మనం భారతీయులు ఇంత గొప్పగా ఉండారు, ఇంత టెక్నాలజీ ఎంత గొప్పది, వీళ్ళ విద్య వీళ్ళ జ్ఞానం ఎంత గొప్పది అని వచ్చే భక్తులందరూ మొదటి ప్రాకారంలో చూస్తారు. ఏదైనా ఒక పుస్తకం చదవడం కన్నా అనుభవపూర్వకంగా ప్రత్యక్షంగా చూస్తే అనుభవం బాగా ఉంటుంది, ప్రాచీన సంస్కృతి అర్థమవుతుంది. రెండో దానికి వెళ్ళిన తర్వాత దేవతామూర్తులు, దేవతలు అంటే ఎవరు, వేదం చెప్తున్న విధానం ప్రకారంగా వేదం దేవతలను ఎలా వర్ణించింది, అసలు ఆ వర్ణించిన ప్రకారంగా దేవతలను ఎలా మనం అర్థం చేసుకోవాలి అని దైవత్వాన్ని అర్థం చేసుకోవాలి. మొదటి ప్రాకారంలో జీవిత విధానం, రెండవ ప్రాకారంలో దైవత్వం, దైవాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం. ఇది రూపాలుగా ఉన్న దైవత్వం ఎన్ని రూపాలుగా నిజంగా ఉందా, లేదా దైవత్వం ఏకరూపంగా ఉందా, మనం ఇన్ని భిన్నంగా మనం ఆలోచిస్తున్నామా, దాని సత్యం వేదం ఏం చెప్తోంది అనేటువంటి వేదిక నాలెడ్జి అంటే వేద పరిజ్ఞానం అక్కడ రెండో ప్రాకారంలో ప్రకటించబడుతోంది. దైవత్వము, వేదము, దాని అర్థము, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దైవాన్ని వేదం ఎలా ప్రకటించింది, అదే వేదం ఒక దైవం ఒకటేం చెప్పింది, అదే దైవం బహురూపాలుగా ఉందని చెప్పింది వేదం. ఇది దైవం వేదంలో ద్వంద్వం ఉందా, వేదం ఏకత్వం చెప్తుందా అనే విషయం అర్థం చేసుకోవాలంటే అంతర్లీనంగా దానిలో ప్రవేశించాలి. అప్పుడు దైవత్వం ఒకటని చెబుతూనే అందరిగా ఉందని చెప్తుంది, అందరిగా ఉందని చెప్తూనే ఏకత్వంలో ఉందని చెప్తోంది, ఏకత్వంలో బహుత్వం, బహుత్వంలో ఏకత్వం చూపిస్తోంది. అదంతా కూడా అది ఆ ప్రాకారం వెళ్ళేసరికి అంత అర్థమైపోయి దైవత్వం అంటే పూర్తి అవగాహన కలుగుతుంది వెళ్ళే భక్తుడికి. కేవలం గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి నాకు పెళ్లి కావాలి, సంతానం కావాలి, ఆరోగ్యంగా చెప్పి రావడం కాదు. ఒక మహాజ్ఞానం పొందాలి అంటే వేదం అర్థం చేసుకోవాలి, దైవం అర్థం చేసుకోవాలి. అర్థం చెబితే అర్థం కాదు. అడిగి వెళ్ళి ప్రాకారంలోకి వెళ్ళిన తర్వాత దైవత్వం పూర్తిగా అర్థం అవుతుంది. ఆ ప్రాకారాన్ని మన ప్రొఫెసర్ గారు చక్కగా వైభవంగా అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది.
ఇక్కడ ఈ సెకండ్ ఏరియాలోనే యువకులు ఎవరైతే ఉన్నారో భారతీయ యువత మొత్తం కూడా ఇక్కడ విద్యను అభ్యసించడానికి, వాళ్ళ యొక్క గోల్స్ ని, లైఫ్ గోల్స్ ని డిజైన్ చేసుకోవడానికి, ప్రపంచ వ్యాప్తంగా వాళ్ళు సాధించే విలువైన గోల్స్ ని నిర్మించడానికి, వాటిని సాధించడానికి కావాల్సిన వైదిక ధర్మాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సెకండ్ ఏరియా నుంచి ఎగ్జిక్యూషన్ లోకి వస్తాయి. ఇక్కడ మనకి పురాతనమైన ఒక వ్యవస్థను మళ్ళీ మనం ఇక్కడ మళ్ళీ దీంట్లో తీసుకుని వస్తున్నాము. దాని పేరు మనకి క్షేత్రపాలక వ్యవస్థ. ఇది చాలా చాలా అత్యంత పురాతనమైనది, అత్యంత బలీయమైనది, ఒక కంచు కోట లాంటిది. ఇది మనకి చోళ సాంప్రదాయంలో మనకు కనిపిస్తుంది. ఇందులో ఈ సిద్ధాంతంలో ఎవరైతే జీవన విధానాన్ని కొనసాగిస్తారో ప్రతి ఇంట్లో కూడా ఒక అత్యంత బలమైన, పరాక్రమమైన, పౌరుషమైన వీరుడుగా నిర్మాణం జరుగుతుంది అతని యొక్క లైఫ్ స్టైల్. సో ఆ విధంగా వాళ్ళు శారీరక దారుఢ్యాన్ని, మానసిక స్థితిని, స్ట్రాంగ్ అప్రోచెస్ ని, సైకలాజికల్ ఇన్వాల్వ్మెంట్స్ ని, సైంటిఫిక్ గా ఇన్నోవేషన్స్ ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ క్షేత్రపాలక వ్యవస్థ మనకి అనాదిగా మనకి ఎంతో సేవ అందించింది. మనకి దీనికి మన ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. మనకి చాలా ఆర్కిటెక్చర్ చూసినా, చాలా స్టోరీ, హిస్టారికల్ అప్రోచెస్ చూసినా మనకి ఆ విషయాలన్నీ మనకి తెలుస్తాయి. ఈ ఏరియాలోనే ఈ యొక్క క్షేత్రపాలక వ్యవస్థను మనం తీసుకుని వస్తాం. సో ఇక్కడి నుంచి మనం థర్డ్ లెవెల్ ఆఫ్ ఈ యొక్క లేయర్ లోకి వెళ్తున్నప్పుడు ఇక్కడ టోటల్ గా కూడా ఈవెన్ మనం ఫర్ ఎగ్జాంపుల్ పురుషులైతే ఒక అంగవస్త్రంతో లోపలికి వెళ్లాల్సి వస్తుంది. సో టోటల్ గా భగవంతుని యొక్క సన్నిధిలోకి వెళ్తాం కాబట్టి అక్కడ తరతమ భేదాలు కానీ ఏ రకమైన వ్యత్యాసాలు కానీ ఏమీ లేకుండా ఈ స్టేజ్ నుంచి ఈ యొక్క పరమపదం వరకు కూడా వాళ్ళు ఉండే పరిస్థితి మొత్తం కూడా కొన్ని రోజులు గడపాల్సిన పరిస్థితిని మనం అక్కడ కల్పిస్తాం. అక్కడ ఏదో గుళ్ళోకి వెళ్ళాము వచ్చాము అన్నట్టు కాదు, ఇక్కడికి వచ్చామంటే స్వామి దర్శనాన్ని చేసుకుని వెళ్ళామంటే ఖచ్చితంగా లైఫ్ లో ఈ క్షేత్రంలో ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి ఒక్కసారైనా అని చెప్పి ప్రపంచంలో ప్రతి ఒక్కరు కోరుకునే విధంగా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజియంస్ ఉంటాయి. ఆధ్యాత్మికమైన సంఘటనలన్నీ ఇక్కడ ఈ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఏరియాలో ఈ యొక్క హైట్ లో ఉన్న ఇక్కడ వచ్చినప్పుడే టోటల్ గా ఇది పుణ్యక్షేత్రంగా పరిగణలోకి వస్తుంది. వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళారంటే నా జన్మ ధన్యమైందని అనుకునే ఒక భావంతో వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈ టోటల్ స్ట్రక్చర్ మొత్తం కూడా మనకి శ్రీచక్రాకారాన్ని, ప్రతి శ్రీచక్రాకారంలో ఉన్న ప్రతి ప్రమాణాన్ని కూడా ఇక్కడ మనం కన్స్ట్రక్షన్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు ఉన్న బొరబుదూర్లో ఉన్న టెంపుల్ కన్స్ట్రక్షన్ కన్నా ఇది చాలా చాలా పటిష్టంగా నిర్మించడానికి సూత్రప్రాథమికంగానే దీన్ని తీసుకుని వచ్చాం డిజైన్. సో మీ అందరి సహకారంతో మనం ఈ పుణ్యక్షేత్రాన్ని మళ్ళీ మనం కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం. దీనికి ఈ డిజైన్ కి చేయడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
మూడో ప్రాకారంలోకి వచ్చేసరికి ఇక మూడో ప్రాకారం పైన శివలింగం దగ్గర ఉంది. ఆ శివలింగం దగ్గరికి వెళ్ళేసరికి ఈ భక్తులు పంచభూతాత్మకమైనటువంటి వ్యవస్థ ద్వారా ప్రవేశిస్తారు లోపలికి. ఒకటి వాయుతత్వము, ముందు భూతత్వము, తర్వాత జలతత్వము, తర్వాత అగ్నితత్వము, వాయుతత్వము, అలా అంతరిక్షతత్వము, మూడుతత్వం, ఐదు తత్వాలతో లోపల ప్రవేశిస్తారు. ఇది ప్రధాన దేవాలయం శివాలింగం. నాలుగు పక్కల ద్వారాలు కనబడుతున్నాయి. ఈ ద్వారం నుంచి భక్తులు లోపలికి పెడతారు. మన ప్రొఫెసర్ చెప్పినట్టుగా లోపల అండాకారంగా ఏదైతే వృత్తం ఉందో ఈ బ్రహ్మాండం అండాకారంగా వృత్తాకారంగా ఉంది. ఈ బ్రహ్మాండ భూమి గుండ్రంగా ఉంది. అలాగే సూర్యుడు గుండ్రంగా ఉన్నాడు. ఈ మన నవగ్రహ మండలం వృత్తాకారం గుండ్రంగా ఉంది. అలా బ్రహ్మాండం గుండ్రంగా ఉంది. నక్షత్రాలు గుండ్రంగా ఉన్నాయి. బ్రహ్మాండం గుండ్రంగానే ఉన్నాయి. శివలింగం గుండ్రంగా ఉంటుంది. కాబట్టి శివతత్వం అంటే వృత్తాకారంగా ఉన్న శివతత్వం. శివతత్వంలో అన్ని ఉన్నాయి, అన్ని శివతత్వంలోనే ఉన్నాయి. ఇది గుర్తించగలగటం అది పరమజ్ఞానం అంటే. ఆ వృత్తాకార అండాకార జ్ఞానంలో మనిషి వెళ్ళేసరికి తల్లి గర్భంలోంచి బిడ్డ బయటికి వచ్చినప్పుడు ఏ ఏ ఆకృతి మారుస్తూ తన జీవితం జన్మనెత్తుతున్నాడు. ఈ అండాకారం నుంచి బయటికి రావాలి, ఇంకా జన్మల గర్భంలోకి వెళ్ళకూడదు. అది వెళ్ళకూడదు, జన్మ మోక్ష ముక్తి లభిస్తుంది అన్న జ్ఞానం అప్పుడు వెళ్ళి ఆ శక్తి లభిస్తుంది. అక్కడి నుంచి లోపలికి ఆ వృత్తాకారం స్వామికి దగ్గరికి బాణవట్టం దాకా వెళ్ళేసరికి తనే భగవంతుడు శూన్యలింగం, అది ఎంత పెద్దగా శూన్యలింగం. అది వెళ్ళేసరికి ఒక అద్దాల మండపం ఉంటుంది. ఆ మండపంలో మనం అన్ని రకాలుగా మనం కనబడుతూ ఉంటాం. అలాగే ఈశ్వరుడునే మనం కనబడతాం. నేనే ఈశ్వరుణ్ణి, నేనే దైవాన్ని, నేనే భగవంతుడైన జ్ఞానం అతని మనసులో రావాలి తప్ప ఒకరు చెబితే బలవంతంగా ఇంజెక్ట్ చేస్తే వచ్చేది కాదు. తనంతట తాను అనుభూతి చెంది తనే దైవాన్నని ఆ అనుభూతి తను ప్రత్యక్షంగా పొందేటువంటి స్థితి ఆ మూడవ ప్రాకారంలో ఉండేటువంటి శివలింగం దగ్గర ఆ అండాకారం దగ్గరికి వచ్చే భక్తుడికి అనుభూతి వచ్చేస్తాడు. ఇంకంతే, అతను పరమానంద భరితుడయ్యి జీవితం అంతా కూడా తన పరమాత్మనే భావంతో తన ఆ తాదాత్మ్యంతో జీవిస్తూ అత్యంత సుఖంగా, ఆనందంగా, సంతోషంగా జీవిస్తాడు. ఆ స్థితి ఈ దేవాలయం లభిస్తోంది. ఇటువంటి గొప్ప డిజైన్ ని మన ప్రొఫెసర్ గారు వీళ్ళందరూ కూడా అసలు ఎంత గొప్పగా డిజైన్ చేశారంటే నభూతో న భవిష్యతి అని డిజైన్ చేశారు. ఇటువంటి దేవాలయాన్ని మన ఉమారామలింగేశ్వర ట్రస్ట్ నెలమూరు వారు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా నిర్మాణం చేయటువంటిది ఆలోచించుకోండి. ఇది సరదా విషయం, చిన్న విషయం, ఎంత భారీ విషయం. ఇటువంటి విషయాల్లో చక్కగా అందరూ కూడా సహకరించి ముందుకు వెళ్ళాలి తప్ప దీనికి ఎటువంటి ప్రతిబంధకం ఏర్పరచుకోకూడదు. అందరూ సహకరించి ఈ దేవుని భాగస్వాములు అవ్వాలి అని చెప్పి అంటూ ఆ పైన శివలింగంలో ఇందాక మన చెప్పారు ఎవరు ప్రొఫెసర్ గారు చెప్పారు 1,118 లింగాలు ఉంటాయని చెప్పని. అదే విధంగా ఈ దేవానికి మనకి ఒక ప్రాకారం చూపించారు వారు. ఆ ప్రాకారం స్వస్తికాకారంగా వృత్తాకారంగా పరిక్రమ ఉంది. ఆ పరిక్రమలో చూపించండి, వృత్త స్వస్తికాకార పరిక్రమ. ఇది ఈ పరిక్రమ. ఈ చుట్టూ పరిక్రమలో 8 రోడ్లు కాబడుతున్నాయి మీకు. ఈ 8 రోడ్లలోనూ తూర్పున అరుణాచలంలో ఎలాగైతే అగ్నిలింగం, ఆగ్నేయంలో తూర్పు ఇంద్రలింగం, ఆగ్నేయము రోడ్లో అగ్నిలింగం, దక్షిణలింగంలో యమలింగం, నైరుతి భాగంలో నైరుతిలింగం, పశ్చిమంలో వరుణలింగం, వాయు భాగంలో వాయులింగం, ఉత్తరంలో కుబేరలింగం, ఈశాన్లో ఈశాన్యలింగం. ఇలా ఆ దేవాలయం మళ్ళీ 8 రోడ్లు చివర్ల ఈ వృత్తాకారంలో కట్టబడతాయి. అరుణాచలం టైపులో భక్తులు ఈ పరిక్రమలో చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చి ఈ స్వస్తిక మార్గం ద్వారా ఒక్కో ప్రాకారం నుంచి ఒక్కో ప్రాకారం నుంచి ఒక్కో ప్రాకారం నుంచి పైకి వెళ్ళేసరికి వాడు పొందే అనుభూతి నభూతో భవిష్యతి. కాబట్టి ఎవరు కూడా అంతకు మంచి అనుభవం పొందే అవకాశం ఈ ప్రపంచంలో ఏ గుడికి వెళ్ళా ఉండదు. క్యూ లైన్లో తోసుకుంటాం, గుర్తులు లాక్కుంటాం, దర్శనం కోసం 10,000 రూపాయల టికెట్, బ్రదర్ టికెట్ 10,000 రూపాయల టికెట్, దానికి దర్శనానికి 5,000 రూపాయల టికెట్, దీనికి ప్రత్యేక దొంగ మార్గంలో వెళ్ళటం, రాజమార్గంలో వెళ్ళటం, అక్కడికి వెళ్ళి రకరకాల ఉద్దేశాలు రోజుల తరబడి క్యూ లైన్లో కూర్చుంటాం, ఆ తోసుకుంటాం. ఇటువంటి వ్యవస్థ ఇక్కడ ఏమీ ఉండదు. అంతా కూడా ప్రశాంతంగా ఈ ప్రాకారం తిరుగుతూ క్రమంగా ఒక్కో దాంట్లో వస్తూ అర్థం చేసుకుంటూ అలా పనికి అలా వచ్చేసరికి ప్రశాంతంగా ఇక్కడ తోపులాట్లు కానీ క్యూ లైన్లు కానీ ఎటువంటి విధానాలు అక్కడ ఉండవు. అంతా కూడా చక్కగా ప్రశాంతంగా జరుగుతుంది. అలా పై ప్రాకారానికి వచ్చే భక్తులు ఆ తాదాత్మ్యంతో తనలో ఆత్మలో ఆ దాన్ని ఆత్మని అనే ఆత్మజ్ఞానం పొంది భక్తులు కిందకి దిగుస్తున్నప్పుడు పరమాద్భుతంగా ఉంటుంది. ఇక ప్రపంచంలో అతను పొందే అనుభూతి ఇక్కడ తప్ప ఇంకెక్కడ లభించదు అనేది మనం నిర్బంధంగా చెప్పగలం. ఎంత గొప్ప నిర్మాణాన్ని మనందరం కూడా కలిసి ఈ నిర్మాణం చేస్తున్నామంటే నిజంగా పరమేశ్వరుడు మనకి ఈ అవకాశం ఇచ్చాడంటే మనం ఎంత అదృష్టవంతులమో. లోకంలో కొన్ని వందల కోట్ల మంది పుట్టారు, కొన్ని వందల కోట్ల మంది పుడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఇంతమంది కూడా మనకి భాగస్వామి ఈశ్వరుడు ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క ఎనిమిది మూర్తుల లింగాలు ఏవైతే ఉన్నాయో ఎనిమిది దిక్కుల్లోనూ అక్కడ ఒక్కొక్క చోట 25,000 లింగాలు చొప్పున 8 12,500 లింగాలు చొప్పున మొత్తం లక్ష లింగాలు ప్రతిష్ఠ చేయబడుతుంది. ఆ లక్ష లింగాలు పెట్టే వాళ్ళు మొత్తం కన్స్ట్రక్షన్ లో మొత్తం భాగస్వాములు, వాళ్ళు మొత్తం దేవాలయ భాగస్వాములు. ఆ లింగానికి 5,800 రూపాయలు నిర్ణయం జరిగింది. అదే ఖర్చు నిమిత్తం. అలాగా ప్రతి ఒక్కరు కూడా ఒక లింగం బుక్ చేసుకుని ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేసుకుని అక్కడ ఈ దేవాలయం నాది అనేటువంటి భావన. జీవితం ఎంతో ఖర్చు పెడతాం, ఎంతో సంపాదిస్తాం, ఎంతో పోగొట్టుకుంటాం. కానీ లేదా అక్కడ భాగస్వాములు చాలా గొప్ప విషయం. అది ఒక మొత్తం ప్రాకారం ఈ రకంగా ఉంటుంది. అందరూ కూడా భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాం. అందరూ భాగస్వామ్యాన్ని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ యాగ ఇలాంటి మన జీవితంలో ఈ ప్రపంచ చరిత్రలోనే ఒక చరిత్ర సృష్టిద్దాం, సువర్ణాక్షరత లిఖిద్దాం, మనందరం ఇందులో భాగస్వాములు అవుదాం, పరమాత్మ అనుగ్రహాన్ని పొందుదాం. ఈ అవకాశం పరమాత్మానికి ఇచ్చేందుకు సదా కృతజ్ఞతలు చేసుకుందాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.